హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉగాది పండుగ ఎలా చేసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి అందరూ. అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
అత్తమ్మ, పత్తి ఎందుకు?
అప్రం చేస్తాను.
వాస్తవం ఏ దేవునికి? లక్ష్మీదేవికా?
గణపతి దేవునికి.
గణపతి దేవునికి. గణపతి దేవునికి ఎత్తారా ఇవాళ?
పండుగనే వేయద్దు.
పండుగ రోజు గణపతి దేవునికి వస్త్రం ఎత్తారా? వస్త్రాలు వేస్తారని నాకు కూడా తెలియదు మా అత్తమ్మ చెప్పేసరికి. అంటే మనం అన్ని కొత్త కొత్తలు కదా, పెళ్ళైన వాళ్ళకి అన్ని కొత్త వాళ్ళకి అన్నీ తెలియదు అన్నమాట. పెద్దవాళ్ళు చెప్పినా వినాలి. మా అత్తమ్మ నాలుగింటికి లేచి పని అంతా చేసింది. నేను ఐదింటికి లేచిన, చేసినాం, అందరం స్నానం చేసినాం. ఏడింటి వరకు మా పూజ అనేది అయిపోయింది అన్నమాట.
బొట్లు పెడుతుంది మా అత్తమ్మ మంగళహారతికి. దీపం ముట్టిస్తుంది.
లక్ష్మీదేవి, సత్యనారాయణ దేవుడు.
లక్ష్మీదేవి, సత్యనారాయణ దేవుడు. కొబ్బరికాయ కొడతాను మా మామయ్య. ఒకటే దెబ్బ గోలి, నీళ్ళు బాగా రాలే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చూడండి, మా అత్తమ్మ స్నానం చేసింది, పూజ చేస్తుంది. పూజ చేసుడు అయిపోయింది. దీపం ముట్టించిర్రు మా అత్తమ్మ, మా మామయ్య. తులసీదేవి. మా మామయ్య దేవునికి మొక్కుతాడు. నేనైతే పని ప్రొద్దున తీరాలని ఇప్పుడు నైటే బోల్దామినా. కొబ్బరికాయ బుర్రిస్తుండు మా మామయ్య. ఇది కొబ్బరిదున్ను బెల్లంది ఆనకం బట్టి చేసింది మా అత్తమ్మ. చూడండి, అంటే ఇది పప్పులు తినని వాళ్ళ కోసం ఇది కొబ్బరిది. ఇది బెల్లమున్ను శనగపప్పుతో ఆనకం బట్టి చేసింది. ఇది మైదా పిండి. ఇది ఒక మూడు నాలుగు వేసింది చూడు మా అత్తమ్మ చేస్తుంది. అట్లా చేస్తే మంచిగా వస్తాయి అత్తమ్మ, కవర్ పెట్టి చేస్తే.
మీరు కూడా అందరు ఇలా కవర్ పైన వేసి చూడండి, చాలా బాగుంటుంది.
పలసగా అత్తయ్య కవర్ పెట్టి ఎత్తుంది మా అత్తమ్మ. టెక్నిక్ ఇది అందరూ ఉపయోగించారు చూడు, పలసగా రావాలంటే.
స్టవ్ ఆన్ చేసి పేనం అయితే పెట్టుకోవాలి.
ఇది నెయ్యి, ఇది ఆయిల్.
ఫస్ట్ నేనైతే నెయ్యి వేసాను అన్నమాట, ఒకదానికి ఎలా వస్తుందో అని చూడండి. అలా ఒత్తితే కొంచెం పలసగా వస్తుందని నేనైతే వత్తాను అన్నమాట. స్పీడ్గా పెట్టి కాలవకుండా కొంచెం లైట్ స్లిమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. మా అత్తమ్మ ఎంత ఫాస్ట్గా వేస్తుంది చూడుర్రి.
మా అత్తమ్మ శనగపప్పు మిక్సీ పట్టినాక ఇగో సాంబార్ పప్పుతో చేసింది.
ఇదైతే సాంబారు, అది మన పప్పుతో చేసిన సాంబారు.
దీన్ని తాలిపెట్టి మనం పోసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఇంకా తాళి పెట్టలే.
బూరెలు అనేవి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టకూడదట, అవి చినిగిపోతాయని అంటుంది మా అత్తమ్మ. ఇట్లా పెద్ద టకర్లు వేసి ఒక్కొక్కటి సింగిల్గా పెట్టమంటుంది, ఒక్కొక్కటి విడివిడిగా ఇలా పెట్టాలంట. ఇలా పెడితే బాగుంటాయి. ఫైనల్గా బూరెలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇవైతే ఈ బూరెలు అనేవి నెయ్యి వేసి చేశాను అన్నమాట. దేవుని కోసం గుడికి తీసుకెళ్తాను ఇవి. ఇవి ఇక్కడ కూరడికి పెట్టి మొక్కినాం.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే కెమెరానైతే అనుకోకుండా ఇలా రివర్స్ అయిపోయింది.
ఇవి ఇక్కడ మా సత్యనారాయణ దేవునికి పెట్టి మొక్కినాం అన్నమాట.
దీన్నైతే నాకు సెట్ చేయరాలేదు, ఏదో అలా చేశాను. ఇది ఒకటి తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి.
ఇవి గుడికి తీసుకెళ్తాను. ఇలా దేవునికి పెట్టి నీళ్ళు అరిగించి మొక్కాలి. మా అత్తమ్మ పెట్టి మొక్కింది చూడండి. చాలా టేస్టీగా వాసన వస్తున్నాయి బూరెలు. స్వీట్ స్వీట్గా నెయ్యి చేస్తే చాలా అంటే చాలా బాగున్నాయి. మామిడాకులు గుచ్చుతుంది మా అత్తమ్మ. మామిడాకులు వెళ్ళి తీసుకురాలేదు, మా చెట్టు అయితే కొన్ని ఒక 10 గల తెంపి గుచ్చుతుంది. ఖచ్చితంగా మామిడాకులు పెట్టాలా అత్తమ్మ?
ఆఖరి పండుగ కదా ఇది.
ఆహా. ఆఖరి పండుగ, మళ్ళీ కొత్త సంవత్సరానికి ఫస్ట్ పండుగనా ఉగాది అంటే. గుడికి పోవుడనిగా.
మేమైతే గుడికి వచ్చాం ఫ్రెండ్స్, చూడండి. మాది మా విలేజ్లోనే ఉంది, ఎండపల్లి మండలంలోనే మా భక్త మార్కండేయ గుడి అయితే ఉంది. ఇక్కడ శివలింగం శివాలయం అయితే దర్శనం చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అన్నమాట.
శివరాత్రి నాడైతే శివుని దగ్గర అరటి పండు. బాబాయ్, ఇక బాబాయ్ వచ్చిండు.
కొంచెం పెద్దగా ఉంటే బాగుండు.
ఇవన్నీ మిక్స్ చేసి కలిపిన తీర్థం గుడిలో పెట్టాము. మొత్తం అయిపోయింది. మా చిన్నారు ఆడుకుంటుంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే గుడికి వచ్చాము చూడండి. గుడికి వచ్చాము. లింగం ప్రసాదం పెట్టిన మా బూరెలు. ఇది మార్కండేయ గుడి, మార్కండేయ దేవుడు.
ఇవన్నీ నాలుగు దేవతలు ఉన్నాయి చుట్టూ నాలుగు.
దేవుళ్ళన్నీ
కానీ అవి ఏమేమి దేవతలని నాకైతే అన్నీ తెలీదు,
ఇక్కడ దేవుడు ఉంది.
అందుకే నేను చెప్పలేదు. ఒకటైతే హనుమాన్ దేవుడు, ఇంకొకటి నాగదేవత ఉంది.
మా వాళ్ళందరూ ఉన్నారు చూడరు. మా బావ, మా అన్నయ్య, మా అక్క, మా బావ, మా చిన్నారు పడుకుంది. నంది. ఇది గజస్తంభం. ఇక మా చైత్ర విక రాగి చెట్టు కాడ ఆడుతుర్రు. మా చైత్ర కార్తీక్, మా కార్తీక్ చైత్ర ఆడుకుంటుర్రు. గజస్తంభం బాగా పొడుగుంది. గజస్తంభం బాగా పొడుగున్నది. పూజ చేస్తుంది మా పెద్దమ్మని, చీర కట్టుకున్నది. నేను కొబ్బరికాయ కొట్టింది, ఇది ఇక్కడనే ఉంది. గుడి చూడుర్రి ఎట్లుంది. మా ఊరు గుడి, ఎండపల్లి గుడి. అవి నవగ్రహాలు. అక్కడ గేటు, ఇక్కడ గేటు. కొబ్బరి చెట్టుకి చూడు ఎన్ని కొబ్బరికాయలు కాసినాయో. ఒక గోల మొత్తం ఫుల్ ఉన్నాయిగా, మంచిగా ఉన్నాయిగా.
ఈ ఎండపల్లి విలేజ్ భక్త మార్కండేయ గుడిలో ప్రతి శివరాత్రికి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే అన్నదానం కూడా పెడతారు.
ఇది ఖర్జూర చెట్టు కదా, ఇది ఖర్జూర చెట్టు కాదు చైత్ర.
ఒకసారి అందరూ వచ్చి గుడిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మేమైతే ప్రతి ఉగాదికును ఇంకా ఎప్పుడెప్పుడు మనకు పెళ్లి రోజైనా బర్త్డేలకు వస్తాము.
చెరుకు చెట్టు వేయనట్టుంది, ఇక్కడ చెరుకు చెట్టు ఉండే. ఇదైతే మారేడు చెట్టు, మారేడు ఆకులు అన్నట్టు ఇవి. ఇవి లింగం పైన పెడితే, శివుని పైన పెడితే చాలా మంచి జరుగుతుంది, శివునికి ఇష్టం. మా పెద్దమ్మ పూజ చేస్తుంది రోజు గుడిలో.
నేనైతే 2 మారేడాకులు తెచ్చైతే శివలింగం పైన పెట్టానన్నమాట. ఇలా తింపి పెట్టకుండా బోర్లేస్ అనేవి పెట్టాలన్నమాట.
ఇలా పెట్టాలి దేవునికి.
పెట్టి మనం ఇష్టమైన కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
అన్నీ అయిపోయాయి.
మా వాళ్ళు చూడరు, మొత్తం తిరిగి మొత్తం షొట్లు తిరుగుతారు, ఏమేమి ఉన్నాయి ఏం కాయలు ఉన్నాయి అనేది.
దేవ్ పైన ఏం చెట్టు అది? ఎలికాయల చెట్టా? బాగానే కాయలు ఉన్నాయి దీనికి. ఏంటి మరిగా పత్తి చెట్టు కాదు, అవేంటి కాయలు ఎలి దే.
దీనికి కాయలు కాసిన మారేడు చెట్టు ఇది కరెక్టే, కానీ లోపల ఏం లేదు అసలు తినడానికి ఏం లేదు.
ఇగో గిది, ఇగో గిది, ఇగో ఏం తింటారు చెప్పన్నా?
దాన్ని తింటారు.
ఇగో గిట్లా అన్నాక ఇగో గిది వెళ్తుంది, ఇగో గిది వెళ్తే గిది తినాలి. ఇగో ఇగో గిన్నెల నుంచి ఆగు, ఇగో గిన్నెల నుంచి, ఇగో గిన్నెల నుంచి ఇగో గిది వెళ్తుంది. ఇగో గి బుగ్గ, ఈ బుగ్గని తినాలి, ఈ బుగ్గని తినాలి. కానీ ఈ బుగ్గని తింటే ఇగో గిది అది తింటాం, కానీ అది తింటే పాములు వస్తాయి. ఇది తింటే మంచిది,
అవునా? నేనైతే ఇదే ఫస్ట్ దీని కాయలు కాస్తాయి అని తెలుసు, నాకైతే తెలియదు.
తింటాం.
ఆకులు అయితే దేవుని దగ్గర పెడతారని తెలుసు కానీ.
ఇంకా ఇది బాగా పండు పండి ఎర్రగా అవుతుంది. ఎట్లా అంటే మన మామిడి పండు లెక్క ఎర్రగా ఉన్న దాంట్లో మొత్తం అదే వెళ్తుంది. జంగల్లో కొట్టుకుని పడతాయి.
అందరు ఇలా కైన్లు పెట్టారు మొక్కుకొని. చూడుర్రి, కొందరు నిలబడ్డాయి, కొందరు నిలబడలేదు.
నేనైతే దేవునికి దండం పెట్టయితే మొక్కుకున్నాను అనమాట.
మేమైతే గుడికి వెళ్ళొచ్చాము. గుడికి భక్త మార్కండేయ గుడి అనేది మా విలేజ్లో ఉంది, ఎండపల్లి విలేజ్లో. మేమైతే ఆ గుడికి వెళ్ళొచ్చాము.
పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా తీసుకోండి.
చూసారు కదా వీడియోని.
మేము తీసుకున్నాం కానీ ఆ వీడియో క్లిప్ అయితే పెట్టలేదు. ఆవుకు బూరెలు పెట్టాను కానీ వీడియో క్లిప్ తీయలేదు.
ఫైనల్గా బూరెలు తింటున్నాం గుడికి వచ్చినాక. మస్తున్నాయి. మా అత్తమ్మ తింటలేదు, ఆగు తిను. ఇది గుడికాడ ఇచ్చిన ప్రసాదం చూడు, ఇంట్లో రెండు ఎలిక్కాయలు ఉన్నాయా? ఇవేం కాయలు? ఎలిక్కాయలేనా? మారేడు చెట్టుకు కాసినాయి మారేడు కాయలా?
మేమైతే బూరెలు తిన్నాకనైతే నేనైతే ఆవులకైతే పెట్టాను అన్నమాట.
నువ్వు కూడా వేణు
మేమైతే అందరం ఇంటికి వచ్చాకనైతే ఆ సాంబార్తో పప్పుతో చేసిన సాంబార్తో అయితే తిన్నాము.
మంచిగా
అండ్ బూరెలు కూడా తిన్నాము అందరం కలిసి, చాలా బాగున్నాయి.
మస్తున్నాయి మా అత్తమ్మ చేసిన రూపాయలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.